తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అదే అమ్మా, అదే దోమలా?
ఏం లేదు నాన్న, దోమలు.
దేశంలో అయ్యే ఎక్కువగా ఉన్నాయి దోమలు. అమ్మా పూరీలే తల్లి, పూరీలే తల్లి, నా తల్లి, నా తల్లి తల్లి కూర అమ్మా, కూర పక్కదే, ఆ పక్కదే, నా తల్లి, నా తల్లి తల్లి. ఇదేమిటి పూరీ లేదేమ్మా?
నువ్వు తిన్నావు కదా నాన్న.
నేను తిన్నానా? బాగానే ఉంది. నాలుగు పూరీలు పడాయి. నా తల్లి తల్లి, నా తల్లి కూరేనా కూర?
నువ్వు తిన్నావు కదా నాన్న.
నేను తిన్నానా? నా తల్లే. ఆ మజ్జిది భయ్యమ్మా, ఆ మజ్జిది నా తల్లే, నా తల్లి. పూరి వే తల్లి, పూరిలే తల్లి. ఇదేదో మాయకింద ఉంది. పూరి వేస్తే కూర ఉండదు, కూర వేస్తే పూరి ఉండదు, పూరి కూర వేస్తే కంచ ఉండి బాబు లేదు తల్లి.
అదేమిటి నాన్న, నేను వేస్తూనే ఉన్నా, నువ్వు తింటూనే ఉన్నావుగా.
నువ్వు వేస్తూనే ఉన్నావు, నేను తింటూనే ఉన్నానా? అమ్మా ఇంకా నా తల్లి, నా తల్లి తల్లి తల్లి, నా తల్లి. ఇదేమిటమ్మా కంచంలో నీళ్ళు?
చేయి కడుక్కున్నావుగా నాన్న.
నేను చెయ్యి కడుక్కున్నానా? ఇదిగో అమ్మా ఎంగిలి చెయ్యి.
ఏదో పరాగ్గా కంచంలో పారబోసుంటావు, కడుక్కో.
ఏదో రోజు రోజుకి నాకు మతిపోతున్నట్టుందమ్మా. మతిపోతుంది, నా బుర్రకి తొర్రడింది. అయ్యో నా తల్లి, ఏదో మాయకంగా ఉంది. అమ్మా చుట్టేదమ్మా సుబ్బమ్మా.
నాకేం తెలుసు నాన్న.
నీళ్ళు పట్టండి, నీళ్లు. నువ్వుట్రా ఈ కంట నువ్వుట్రా కంట కాదు, నిన్ను పాటు పెడతా.
నాన్న నాన్న వద్దు నాన్న, కొట్టక నాన్న, పాపం నాన్న.
అల్లుండి ఆయాసంగా ఉంది, ఎవరి దగ్గర?
నువ్వు నువ్వు అడుగువా.
చెల్లాయ్, రాధా.
అన్నయ్య,
అమ్మా చెల్లాయ్, రాజా సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
రాధా ఏమైనాడు? ఎక్కడికి?
పద.
సుబ్బులు, సుబ్బులు, ఎవరేమిటి నీ మొహం?
ఎవరన్నయ్యా?
నాకు కాబోయే కిరికిరి.
నువ్వా? మా నాన్నేడి?
మీ నాన్న అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. ఆ తర్వాత చెప్తాను. కానీ ఈ అమ్మాయి నా చెల్లాయి, కొన్నాళ్ల పాటు మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ సహాయం మాత్రం నాకు చేసి పెట్టాలి. ఇందులో ఏం కిరికిరి లేదులే.
అలాగే రామ్మా.
వెళ్ళు. అప్పుడే కిరికిరా?
అమ్మాయి సుబ్బులు, సుబ్బులు, వాడు ఎక్కడా దొరకలేదమ్మా.
ఏనన్నా?
ఆ దొంగదారి చేతికి దొరుకుతాను, వాడు గోబ గీ అని పిల్లలు. ఎవరి అమ్మాయి?
నా స్నేహితురాలు నాన్న, యువరాణి మందిరంలో నాతో కలిసి పనిచేస్తుంది. పేరు రాధా.
అలాగా అమ్మా, నేను దివాణానికి పోతున్నా, తలుపులు అన్ని జాగ్రత్తగా వేసుకోసమ్మా. ఆ దొంగ గారికి మళ్ళీ వస్తాడు.
అలాగే నాన్న.
ఎలా ఇప్పుడు గండికోటకి మహారాజు ఎవరు తెలుసా? మన రాజా.
నీకు నిజంగా మతిపోయింది.
నాకు మతిపోయిందా? చచ్చా, నేను నిజం చెప్పాను అనుకో, నీకు మతిపోతుంది. ఆ పట్టాభిషేకం నా రెండు కళ్ళతోనే చూశాను. రాజా సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ టీవీ, ఆ దర్జా, అబ్బా అబ్బా, వర్ణించడానికి ఈ నాలుగు ఒకటి చాలు.
నువ్వు పొరపడి ఉంటావు అన్నయ్య, ఎవరిని చూసి ఎవరనుకున్నావు?
నన్ను ఎప్పుడు నమ్మవు. నేను పొరపాటు పడ్డానా? ఒక కంచంలో తిరిగి ఒక కంచంలో పెరిగా, ఒక మంచంలో పెరిగాం. నా రాజా నేను గుర్తుపట్టలేనుకుంటావా? ఇదిగో సరే, సాయంత్రం సుబ్బులు నేను సుబ్బులు నువ్వు కలిసి కోటలోకి వెళ్దాం, అక్కడ చూద్దు కానీ. ఏం సుబ్బులు?
ఆహా, ఆ ఇంద్రలోకం నుంచి ఈ మందిరానికి సాక్షాత్తు రంభే దిగి వచ్చినట్లుంది.
ఏమిటా పాడు మాటలు? ఎవరు మీరు?
నీ పాదదాసుని నిన్ను చూచి ఒక్క ఉరుకున వచ్చేశాను. నన్ను అనుగ్రహించవు?
అలా అంటే నాకు చాలా సిగ్గేస్తుంది. అలా అయితే నేను వెళ్ళిపోతా.
ఆ, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళగలవు?
అబ్బా, వెలుగుడ్డలా పట్టేశావరా, నీకెంత బలం ఉందిరా.
నా బలం సంగతి నీకేం తెలుసు, రా చూపిస్తా.
అలా అయితే నన్ను ఇలాగే ఎత్తుకుని వెళ్ళిపో చూద్దాం.
ఓహో, నన్నే పరీక్షిస్తున్నావా? అయితే చూడు.
చాలా బాగుంది, చాలా బాగుంది,
పడిపోగలవు ఇద్దరు.
చాలా బాగుంది.
ఎవడా నువ్వు? ఆ పిల్లెక్కడా?
ఏ పిల్ల?
అవతలకి.